Welcome to our channel. నేను మీ లక్ష్మణ్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ వల్లూరు వెంకటేశ్వరరావు గారు. సార్ నమస్తే.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
సూపర్ అండి.
మన రేవంత్ రెడ్డి స్పీచ్ తర్వాత కాస్త మార్కెట్లో కొత్త వాతావరణం కనిపిస్తుందని చెప్పి కూడా అంటున్నారు.
డెఫినెట్గా
కదలికలు ఏమైనా కనిపించాయా రియల్ ఎస్టేట్ పరంగా? గ్రౌండ్ లెవెల్ పరిస్థితి ఏముంది ఇప్పుడున్న సినారియో ప్రకారం?
ఒక మాదిరిగా అనేది క్వైరీస్ అయితే పెరిగినాయి. కానీ ఏంటంటే మాటల కన్నా యాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఇన్వెస్టర్స్ కూడా చాలా తెలివి మీరిపోయారు. యాక్షన్స్లోనే డెఫినెట్గా ఎక్కువ రిజల్ట్స్ వస్తుందని నా యొక్క అభిప్రాయం యాక్చువల్గా.
అంటే
కానీ ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఏంటంటే అంతకుముందు గవర్నమెంట్లో ఏంటంటే ఒక మూమెంటం అనేది వచ్చింది. ఇక్కడ ఈ గవర్నమెంట్ వచ్చిన మూమెంటం తగ్గింది. ఆ మూమెంట్ని తీసుకురావడానికి ఇంకా ఎక్కువ ఎనర్జీ అనేది గవర్నమెంట్ తరపున అనేది ఎక్స్పెక్టెడ్ అనమాట.
అంటే మీరు ఒక మాట అన్నారు, అంతకుముందు గవర్నమెంట్ అన్నారు. అంటే అంతకుముందు గవర్నమెంట్లో పీక్ స్టేజ్కి వెళ్ళి మార్కెట్ ఆగిపోయింది.
అవును,
అందుకని ఇంకా మిడిల్ క్లాస్ పీపుల్ కూడా ఏంటంటే కొనలేని పరిస్థితికి వెళ్ళిపోయారు. అలా అని చెప్పి రేట్లు దిగి వస్తాయంటే అది దిగి రావట్లేదు, కానీ పెరిగే అవకాశం ఉంది, కానీ తగ్గే అవకాశం ఎక్కడ కనిపించట్లేదు.
కరెక్ట్.
ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత సమస్య అంతా అక్కడే మొదలైంది. అంటే నిన్న మొన్నటి వరకు హైడ్రా అన్నారు, రకరకాల మాటలు అన్నారు. ఓవరాల్గా ఇవన్నీ చూస్తే హైడ్రా కాదు ఏం కాదు, రేట్లు హైస్ అంటే పీక్కి వెళ్ళిపోవటం వల్లే కాస్త మార్కెట్ మీద కొంత ఎఫెక్ట్ చూపించింది అని చెప్పి కూడా ట్రేడ్ వర్గాలు చెప్తున్నారు. దీన్ని మీరు ఒప్పుకుంటారా?
ఇది కరెక్ట్ అండి. యాక్చువల్గా ఏంటంటే ప్రీవియస్ గవర్నమెంట్లో ఏం జరిగింది, state government they done they business, real estate business చేసింది. అంటే ఆర్టిఫిషియల్గా హైక్ చేసింది చాలా చోట్ల. అంటే అది ఆర్టిఫిషియల్ హైక్. ఆర్టిఫిషియల్ హైక్ చేయటం వలన మీ చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ మళ్ళీ రైతులు కానీ ఎవరైతే అమ్మారో అందరూ రేట్లు పెంచేశారు. కానీ గవర్నమెంట్ మళ్ళీ కొంతమంది ఎవరైతే కొంతమంది ఎంటర్ అయ్యారో ఫేక్గా ఎంటర్ అయ్యి తర్వాత కూడా విత్డ్రా చేసుకున్న కేసులు కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నియోపోలిస్ కానీ బుడ్వెల్ కానీ ఇంకేదైనా ప్లేసుల్లో కూడా అంత 100 పర్ ఏకర్ నియోపోలిస్లో 100 క్రోర్స్ అని కాదు, కానీ అదే మెటీరియలైజ్ అవ్వలేదు కదా. అట్లనే ఏంటంటే ఇది ఆర్టిఫిషియల్గా వీళ్ళు క్రియేట్ చేసింది వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ కాపాడుకుంటానికి ఎక్కువ ఆర్టిఫిషియల్. అప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏంటంటే అప్పుడు ఎప్పుడైతే ఆర్టిఫిషియల్ ఇంట్రెస్ట్ ఇటు కరెక్ట్ లెవెల్కి రియల్ ఎస్టేట్ ఎప్పుడు రియల్ లెవెల్లో ఉంటేనే అది స్లోగా గ్రోత్, ఆర్గానిక్ గ్రోత్ అనేది ఉంటుంది. ఒక్కసారిగా ఆర్టిఫిషియల్ కానీ it's temporary అనమాట. అది జరిగింది ఫ్యూచర్ లాస్ట్ గవర్నమెంట్లో అదే జరిగింది. ఈ గవర్నమెంట్లోకి వచ్చేళ్ళకంటే దాని యొక్క ఇంపాక్ట్ అనేది ఇక్కడ వాళ్ళకి డెఫినెట్గా తగ్గుముఖం పడుతుంది అనమాట.
అందుకే రేవంత్ రెడ్డి గారు మొన్న క్రెడాయి మీటింగ్లో కూడా ఒకటే పదే పదే 2-3 మాటలు చెప్పడం కూడా జరిగింది.
అవును
అపోహాలకి పోవద్దు, అపోహలకు గురి కావద్దు, అపోహలకు గురి చేస్తున్నారు, దయచేసి దాని నుంచి మీరు బయటికి రండి.
అవును
గవర్నమెంట్కి స్పష్టమైన ఒక విజన్ ఉంది. అంటే ఒక ఫోర్త్ సిటీ గురించి మాట్లాడుకున్నా కానీ ఆయన చెప్పారు, ఆనాడు హైటెక్ సిటీ కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్ సంబంధించి రాజశేఖర రెడ్డి గారి పేరు, చంద్రబాబు నాయుడు గారి పేరు పదే పదే ప్రస్తావించారు.
అవును.
అంటే ఇప్పటికి మనం చెప్పుకుంటున్నామంటే ఆ రోజు ఆ ప్రాజెక్ట్ వాళ్ళు పూర్తి చేశారు కాబట్టి చెప్పారంటున్నారు.
అదేవిధంగా రేపు ఫోర్త్ సిటీ నిర్మించిన తర్వాత 1000 సంవత్సరాల తర్వాత కూడా రేవంత్ రెడ్డి పేరు అనేది మళ్ళీ గుర్తు తెచ్చుకునే స్థాయిలో దాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి కూడా ఆయన ప్రకటన కూడా చేయడం జరిగింది.
అదేనండి.
దానికంటే ముందు నేను అడిగేది ఏంటంటే, ఈ అపోహాల నుంచి ఇప్పుడు దాకా ఏంటంటే ఈ 2 years నుంచి అందరూ అంటే ఏదో మార్కెట్లో జరగబోతుంది, లేదంటే మార్కెట్ డల్గా ఉందని ఒక అపోహతో ఉంటారు. ముందు ఈ అపోహ నుంచి బయటకు వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా ఇప్పుడు?
డెఫినెట్ అండి. ఇప్పుడు ఇదే విధంగా కంటిన్యూ చేస్తే రేవంత్ రెడ్డి గారి స్పీచెస్ కానీ, గవర్నమెంట్ ప్రజల్లో ఏంటంటే ఇన్వెస్టర్స్లో కానీ, అటు కామన్ మిడిల్ క్లాస్ పీపుల్ కానీ, ఎవరిలో అయినా కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది నేను ఒకసారి చెప్పాను ఒక మీటింగ్లో, ఒక వీడియోలో కూడా. ఈరోజు ఏంటంటే ఒక నమ్మకం, కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇన్వెస్టర్స్లో లేకపోవటం వల్లే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయట్లే. కొంతమంది డబ్బులు లేక, కానీ ఎక్కువ మంది ఏంటంటే ఈ నమ్మకం అనేది కోల్పోయింది యాక్చువల్గా. దాన్ని ఇప్పుడు ఈ విధంగా పాలసీస్ పరంగా కానీ, గవర్నమెంట్ యొక్క యాక్షన్స్ కానీ, ఈ నమ్మకం తీసుకురావాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది ఇప్పుడు. అప్పుడేంటంటే ఏదైనా కానీ ఒక పెట్టుబడులు రావాలి, ఒక పరిశ్రమలు రావాలి, దేశీయంగా ఇంత అంతర్జాతీయంగా పెట్టుబడులు రావాలి అంటే ఈ యొక్క లీడర్షిప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది మొన్న మీటింగ్లో మన క్రెడై మీరు ప్రాపర్టీ షోలో అప్పుడు కనిపించింది నాకు ఆ ఎనర్జీ అనేది. అంటే వాస్తవాలకు తగ్గట్టుగా మాట్లాడటం అనేది బైహార్ట్గా మాట్లాడారు అక్కడ. నేను ఎవరికి ఇంట్రెస్ట్, సెల్ఫిష్నెస్ని నేను ఎప్పుడు ఎంకరేజ్ చేయను అని ఒక మాట అన్నారు. అంటే ఏదన్నా పర్టికులర్ పర్సన్ వెళ్ళి నాకు తనకు స్వలాభం కోసం సిస్టమ్ని డ్యామేజ్ చేయనని చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఏంటంటే ఫ్యూచర్ సిటీ కూడా ఏంటంటే నెక్స్ట్ 10 years 100 years దృష్టిలో పెట్టేసుకొని డెవలప్ చేయబోతున్న స్మార్ట్ గ్రీన్ ఫస్ట్ ఇండియాలో నెట్ జీరో సిటీ అనేది డెవలప్ చేస్తారు. అది పెట్ ప్రాజెక్ట్. దానికి ఐడెంటిటీ, ఎందుకంటే ప్రతి మీటింగ్లో ఫ్యూచర్ సిటీ గురించి అనేది చెప్పడం జరిగింది.
సో ఫ్యూచర్ సిటీ అనగానే గత 1.5 year నుంచి దీని మీదే చర్చ, 1 year I think ఇదే చర్చ నడుస్తుంది. ఏది ఫ్యూచర్ సిటీ, ఫ్యూచర్ సిటీ.
అవును
ఇంకా శ్రీశైలం హైవే అనేది మర్చిపోయారు.
అవును
అంతకుముందు శ్రీశైలం హైవే అనేవాళ్ళం, ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అంటున్నాం.
అవును అవును.
సో ఫ్యూచర్ సిటీలో అసలుకి రేవంత్ రెడ్డి గారి స్పీచ్ తర్వాత ఏదైనా చేంజెస్ కనపడుతున్నాయా? అంటే ఫ్యూచర్ సిటీ ఈ విధంగా ఉండబోతుంది అని చెప్పి ఒక ప్లాన్ అయితే ఆయన ఇచ్చారు. కానీ ఇప్పుడు ఇన్వెస్టర్స్లో కానీ ఏమన్నా కదలికలు కనపడ్డాయా? అంటే గతంలో అయినా ఉందా?
అయితే యాక్చువల్ అంటే ఫ్యూచర్ సిటీ గురించి నేను ఒక్క మాట అంటాను వ్యూయర్స్కి, చాలామందికి అవగాహన లేదండి. ఫ్యూచర్ సిటీ గురించి అవగాహన లేదు చాలామంది, మనం చేస్తున్నా కానీ అవగాహన లేకపోవటం ఒకటి, ఇంకోటి ఏంటంటే నమ్మకం లేకపోవటం ఒకటి. నమ్మకం లేకపోవటం వల్ల అవగాహనకి తెచ్చుకోవట్లేదు వాళ్ళు. నిజంగా ఇది ఏంటంటే ఈరోజు భారత్ ఉన్న పరిస్థితి నెక్స్ట్ 2047 కల్లా వికసిత భారత్ అనేది రాబోతుంది. ఇప్పుడు మనకి నంబర్ 3 పొజిషన్కి ఆర్థికంగా మనం డెవలప్ అవుతున్నాము. Hyderabad will be the one of the main city అవబోతుంది. ఏది ఆ గ్రోత్లో ఉండబోతుంది అనమాట. ఎందుకంటే ఏ కంపెనీ అయినా కానీ ఏదైనా సిటీ మంచిగా డెవలప్ అవ్వాలి అంటే ఏం కావాలండి? ఎక్కువ ఫ్యూచర్ టెక్నాలజీ కావాలా, ఫ్యూచర్ ఇండస్ట్రీస్ని అట్రాక్ట్ చేయగలగాల.
ఇన్ఫ్రాస్ట్రక్చర్.
ఈ ఫ్యూచర్ సిటీ కూడా ఏంటంటే పెట్టుబడుల్ని ఆకర్షించే ఒక సిస్టమ్ను తయారు చేస్తున్నారు. ఎక్కువ సిస్టమ్ని అక్కడ పెడుతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండి, ఇది ఫ్యూచర్ టెక్నాలజీ. ఎక్కడిది అది? అడ్వాన్స్డ్ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ అక్కడ వస్తుంది. డ్రోన్ మ్యానుఫ్యాక్చరింగ్స్ రాబోతుంది అక్కడ. ఈ అట్లనే స్పోర్ట్స్ కానీ ఇంకా డిఫరెంట్ మనకి రెసిడెన్షియల్ అయితే ఏదో ఆటోమేటిక్ వస్తుంది. స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏది ఒలింపిక్స్ ప్లేయర్స్కి అన్ని రకాల గేమ్స్కి సంబంధించిన ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ రాబోతుంది. ఈరోజు ఏంటంటే వీటన్నిటికీ ధీటుగా హైదరాబాద్ కానీ సికింద్రాబాద్ కానీ సైబరాబాద్ కానీ యొక్క ప్రాబ్లమ్స్ ఆ సిటీ అనేది చాలా వరకు సొల్యూషన్ అనేది తీసుకురాబోతుంది. మీరు చూశారు 200 ఏకర్స్లో జూ అనేది ప్రపోజ్ చేస్తున్నారు.
ఎస్, అవును.
అట్లనే రేస్ కోర్స్ 150 ఏకర్స్లో రేస్ కోర్స్ ఫ్యూచర్ సిటీలో ఏంటి నేను చెప్పేది, మోర్ దెన్ 300 ఏకర్స్లో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం రాబోతుంది. అట్లనే 250 ఏకర్స్లో ఇంటర్నేషనల్ గోల్ఫ్ కోర్స్ రాబోతుంది. అంటే మొత్తం కాన్సన్ట్రేషన్ అనేది స్మార్ట్ సిటీగా డెవలప్ చేయబోతున్న ఎగ్జాక్ట్గా అక్కడ ఉంది. అక్కడ ఏం రాబోతుందండి, it is not చాలామందికి తెలియదు, అంటే నేను చెప్తున్నాను తెలిసిందండి. ఈడీసీ అంటే ఎకానమిక్ డెవలప్మెంట్ సెంటర్, సమ్ కారిడార్స్గా డెవలప్ చేస్తున్నారు. సెక్టర్ స్పెసిఫిక్ అనేది ఆ గ్రోత్ అనేది అక్కడ ఉండబోతుంది. ఇప్పుడు మనకి చైనాలో ఉంది, ఎక్కడండి షాంఘాయి, స్నేహాజు అట్లా వాళ్ళకు కూడా ఏంటంటే ఆ విధంగా డెవలప్ చేశారు. అది కూడా ఆట ఏంటంటే మనము కూడా ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్కి ఇప్పుడు ఒక మంచి అద్భుతమైన అవకాశం. అంత ల్యాండ్ ఏ కంట్రీ ఏ స్టేట్లో కూడా ఉండదు, ఏది డెవలప్ చేయడానికి అవకాశం ఉన్న అద్భుతమైన స్కోప్ అనమాట. దాన్ని ఇప్పుడు వీళ్ళు ప్లానింగ్ ప్రకారం ఎగ్జాక్ట్గా చేస్తే డెఫినెట్గా మంచి గ్రోత్ ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే పెట్టుబడులు పెడతారో నెక్స్ట్ 5 ఇయర్స్లో 2 to 3 times అనేది గ్యారంటీగా ఉండబోతుంది. మీరు చెప్పినట్టు ఏంటంటే ఏ ఉంది ఇప్పుడు వరకు 1.5 ఇయర్ అండి, 1 year 1.5 year నుంచి ఫ్యూచర్ సిటీ లేదండి. ఒక ఈ లాస్ట్ 6 ఒక 9 months 10 months నుంచి యాక్చువల్గా ఫ్యూచర్ సిటీ యొక్క కాన్సెప్ట్ అనేది రాబోతుంది. మౌలిక వసతులు అనేది ఏర్పరచడానికి కొంచెం టైం పట్టిద్ది. కానీ ఒక్కసారి మౌలిక వసతులు జనాలు చూసిన తర్వాత ఒకసారి లైఫ్ సైన్సెస్ 16 కంపెనీస్ ఆల్రెడీ దేశీ విదేశీ కంపెనీలు ఎంఓయూ చేసుకున్నాయి. అట్లనే మోరుబెన్ అనేది ఒక జపనీస్ కంపెనీ ఆల్రెడీ 100 ఏకర్స్కి వాళ్ళు 1000 crores investment అక్కడ చేయబోతున్నారు అనమాట. అంటే ఇవన్నీ ఏంటంటే అంతర్జాతీయంగా కంపెనీలు కూడా ఇక్కడ అట్రాక్షన్ అయ్యే విధంగా అనేది ఉంటుందన్నమాట.
అట్లనే అంతర్జాతీయ పరంగా మౌలిక వసతులు కూడా అట్లా 100 feet road, 200 feet road, 150 feet రోడ్ని base చేసుకుని అక్కడ డెవలప్మెంట్ చేస్తుంది. మీకు 330 ఫీట్ రోడ్డు ఎక్కడా మనకి లేదండి అంత రేడియల్ రోడ్డు. అది ఒక గ్రీన్ ఫ్యూచర్ సిటీ కూడా 330 feet Ratan Tata green field radial road అనేది రాబోతుంది. హలో అండి, నా పేరు వల్లూరు వెంకటేశ్వర్లు, రియల్ ఎస్టేట్ కన్సల్టెంట్. మీకు ఈ ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన ఏ విధమైన సలహాలు కానీ గైడెన్స్ కానీ కావాలని నన్ను వాట్సాప్ ద్వారా కానీ డైరెక్ట్ కానీ కాంటాక్ట్ చేయొచ్చు. నా ఫోన్ నెంబర్ 8121748850, 8121748850. Thank you.